సోగ్గాడు అన్నా ఆరడుగుల అందగాడన్నా మనకి టక్కున గుర్తొచ్చేది అలనాటి హీరో అయిన శోభన్ బాబు గారు. ప్రస్తుతం ఉన్న జనరేషన్ వాళ్ళైనా పాత జనరేషన్ వాళ్ళైనా ఎవరైనా సరే ఒక తెలుగు హీరో, పదహారణాల తెలుగు హీరో అని అంటే ఖచ్చితంగా శోభన్ బాబు గారి గురించే చెప్తారు. అసలు ఆయన మోడర్న్గా తయారైన పంచ కట్టుకున్న అసలు ఆ అందమే వేరు. ఆయన తర్వాతే ఎవరైనా. కానీ ఆయన తరం అనేది ఆయనతోనే ఆగిపోయింది. ఆయన కొడుకులు కానీ మనవలు కానీ ఎవ్వరూ కూడా సినిమా ప్రపంచానికి రాలేదు. కానీ ఆయన వారసులు ఖచ్చితంగా ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్లో అద్భుతాన్ని సృష్టిస్తున్నారు. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే శోభన్ బాబు గారి మనవడు సురక్షిత్ ఒక గైనకాలజిస్ట్. ఈ మధ్యనే తాజాగా Guinness book of world రికార్డ్స్ను break చేశారు. ప ఒక నలభై నాలుగేళ్ల వయసున్న ఆడ ఆడావిడ అంటే మహిళ గర్భంలో నాలుగున్నర కేజీల కణతను చాలా సులువుగా తీసేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కారు. ఇక తాజాగా శోభన్ బాబు గారి కోరికను కూడా తీర్చబోతున్నారట. అదేంటంటే సురక్షిత్ కనుక చూసుకున్నట్టయితే డాక్టరే కానీ యాక్టర్ అవ్వలేదు. అయితే చాలా మంది ఏమనుకున్నారంటే శోభన్ బాబు గారు చెప్పడం వల్లే శోభన్ బాబు గారి కొడుకు కానీ మనవడు కానీ సినిమా ప్రపంచంలోకి రాలేదు అని అందరూ అనుకున్నారు. కానీ అదంతా కాదని, అయితే శోభన్ బాబు గారికి ఫ్యామిలీలో డాక్టర్ ఉండాలని ఎంతో కోరుకునేవారు. అందుకనే నేను డాక్టర్ అయితే బాగుంటుందని చిన్నప్పటి నుంచి ఆయన కలలు కనేవారు. ఆయన కోరికను నేను తీర్చడం చాలా ఆనందంగా ఉంది. అయితే శోభన్ బాబు గారి ఫ్యాన్స్ మాత్రం నన్ను వెండి తెరపైన చూడాలనుకుంటున్నారు. నాకు చాలా ఆఫర్లు వచ్చాయి, కానీ అప్పట్లో నేను నా కెరియర్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను. వైద్య వృత్తిలో ఉన్న నేను ఎక్కువగా దాని మీదే దృష్టి పెట్టడంతో అలా జరగలేదు. కానీ ఇప్పుడు నేను మా తాతయ్య గారి ఫ్యాన్స్ కోసం ఖచ్చితంగా నేను మళ్ళీ వెండి తెర మీద అంటే కనిపించాలని కోరుకుంటున్నాను. హీరోగా అయినా లేదా వేరే ఏ క్యారెక్టర్ అయినా సరే వెండి తెర మీద కనిపించాలనుకుంటున్నాను. బహుశా ఈ కోరిక కూడా తీరితే తాతగారికి ఇంకా ఆనందంగా అనిపిస్తుంది. ఈవెన్ మా నాన్నగారికి కూడా ఇది ఇష్టమే అంటూ పేర్కొన్నాడు.